భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట శాసనసభ్యులు జారా ఆదినారాయణ చంద్రుగొండ మండలంలో 2 కోట్ల 15 లక్షల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసి శ్రీకారం చుట్టారు. మద్దుకూరు, అన్నారం తండాల్లో అంగన్వాడీ భవనాలు, దత్తత గ్రామం మహమ్మద్నగర్లో 1 కోటి 85 లక్షలతో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, కల్వర్ట్లకు శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహమ్మద్నగర్ గ్రామస్తులు ఎమ్మెల్యే జారేకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సంజయరాణి, ఎండీఓ అశోక్, పీఆర్డీఈ సైదుల్ రెడ్డి, పీఆర్ఏఈలు శ్రీనివాసరావు, శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు వెంకరెడ్డి కృష్ణారెడ్డి, భోజనాయక్, దారం గోవిందరెడ్డి, నల్లమూతి వెంకటరమణ, తుమ్మలపల్లి సురేష్, ఉప్పతల ఏడుకొండలు, లంకా విజయలక్ష్మి, ధరావత్ పార్వతి, ధరావత్ రామారావు, ఆలకుంట రామదాసు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకే సరిపోతుంది, మళ్ళీ ఇంకోటి పోయినకని చెప్పి.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మద్దుకూరు గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. నూతన ఒరవడితో ఇది కేరళ రాష్ట్రంలో అత్యధికమైన పరికరాలతో అక్కడ ఉన్నటువంటి విధి విధానాలతో రూపొందించినటువంటి ఏదైతే బిల్డింగ్ ఉందో దానిని ఇక్కడ ఈరోజు మద్దుకూరు గ్రామంలో ఈరోజు నేను శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. 15 లక్షల రూపాయల వ్యయంతో కట్టబడేటటువంటిది. నాకు 3 మంత్స్ లోపల, 3 నెలల లోపల నాకు ఈ బిల్డింగ్ని నాకు ఇస్తారు. ఇది దీని యొక్క వ్యయం 15 లక్షల రూపాయలు. అద్భుతంగా మేడం, మీకు అంగన్వాడీస్కి నియోజకవర్గ వ్యాప్తంగా ఇలాంటి కట్టించాలనే ఆలోచనతో మళ్ళీ అన్నరం తండ కూడా మనం పెట్టాం. దాన్ని కూడా ఇది మొట్టమొదటిగా నేను ఈరోజు శంకుస్థాపన చేస్తా ఉన్నాను. మంచి రూపకల్పనతో, మంచి ఆలోచనతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా నాకు ఇవ్వండి ఆ మోడలు, నాకు ఇస్తే నా కాన్స్టిట్యూన్సీలో మొట్టమొదటి ప్రారంభిస్తానంటే, శంకుస్థాపన చేస్తానంటే నాకు అవకాశం ఇచ్చారు. అది ఈరోజు నేను మొట్టమొదటిగా ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటిగా భావిస్తూ ఇది రాష్ట్రంలో రేపు కనిపించబోతా ఉంది.
ఓకే.
మొట్టమొదటిగా చేసి చూపిస్తానని కూడా వారికి మాట ఇచ్చినాము.
ఇంజ కుదరదు.
ఇది వాస్తవానికి కేరళ రాష్ట్రంలో ఉంది.
తర్వాత తర్వాత నెక్స్ట్ రోజు నాకు
కేరళ రాష్ట్రంలో ఎక్కువగా దీన్ని అక్కడ ఈ మోడలు డిజైను, పైన హార్టింగు, తర్వాత చుట్టూ ఉన్నటువంటి దానికి కాంపౌండింగ్ అన్నీ కూడా ఒక మాన్యువల్గా మనకు ఉండే అవకాశం ఉంటుంది.
ఇది కొద్దిగా చేరని
కాబట్టి ఈ ఊరుగా ఈ ఊరు మరి మద్దుకూరులో చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది.
ఫోన్.
ఎందుకనంటే ఇక్కడ ప్రజానీకం అంతా కూడా దాన్ని మాది మంచిగా ఉంటుందని ఆలోచనతో వాళ్ళు ఆ రోజు మనకు చెప్తాం. ఈ గ్రామానికి మనం మద్దుకూరు గ్రామానికి ఇవ్వడం అనేది సంతోషంగా ఉంది. కాబట్టి ఆ మంచి కార్యక్రమానికి చక్కగా నాంది పలుకుతున్నట్టు మీ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.